அதுவும் கட்டாயம் பண்ணிட்டு கும்பல் ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాల మరంటే ఆ నల్కపు రూపం నల్లబూషనంటే గటెలమ్మనంటే సూదులమర అంటే తన కాలకట్టమైతుందంటే నా చిన్న తమ్ముడు పేనుకులమన చరణము ఏలుగు పేద గ్రామానికి అన్నా ఈ లష్కర్ వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నువ్వు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావాలని అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగా జరిగినవని ఆశిస్తాం మీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయండి ఏటేటి ఈ ఏడున సంతోషంగా ఆనందంగా అందుకున్నా నా బాల బచ్చలందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసి మహంకాళిని అమ్మా తల్లి అందరూ గోణాలు సమర్పిస్తున్నారు గోణాలే ముఖ్యమైనవి నీ కూజకి ఈ కూజలో ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ తరహా తెలియజేస్తే ఆనందపడతాం పర్వలే మామూలు బోనమైనా మట్టి బోనమైనా స్వర్ణ బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు కానీ సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా చాలా సంతోషం వీళ్ళు వాళ్ళు చేయాలి సందేహాలు మాత్తుకు పెట్టుకోకండి బాలక చాలా నా వద్దకు వచ్చిన వాళ్ళు ఎవరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని